సామెతలు నాల్గవ అధ్యాయము కుమారులార తండ్రి ఉపదేశము వినుడి మీరు వివేకమునందునట్లు ఆలకించుడి నేను మీకు సదుపదేశము చేసేదను నా బోధను త్రోసివేయకుడి నా తండ్రికి నేను కుమారుడుగానుంటిని నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనైన ఏక కుమారుడనై ఉంటిని ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లా నేను నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము నా ఆజ్ఞలను వైకొనిన ఎడలా నీవు బ్రతుకుదువు జ్ఞానము సంపాదించుకొనుము బుద్ధి సంపాదించుకునుము నా నోటి మాటలను మరవకుము వాటి నుండి తొలగిపోకుము జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును దాని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును జ్ఞానము సంపాదించుకున్నటయే జ్ఞానమునకు ముఖ్యాంశము నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకును దాని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును దాని కౌగిలించిన ఎడల అది నీకు ఘనత తెచ్చును అది నీ తలకు అందమైన మాలిక కట్టును ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును నా కుమారుడ నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడ వగుదువు జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్టిల్లదు ఉపదేశమును విడిచిపెట్టక దాని గట్టిగా పట్టుకొనుము అది నీకు జీవము గనుక దాని పొంది ఉండుము భక్తిహీనుల త్రోవను చేరకుము దుష్టుల మార్గమున నడువకుము దాని ఎందు ప్రవేశింపక తప్పించుకుని తిరుగుము దాని నుండి తొలగి సాగిపోము అటివారు కీడు చేయనిది నిద్రింపరు ఎదుటి వారిని పడద్రోయనిది వారికి నిద్ర రాదు కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు బలాత్కారము చేత దొరికిన ద్రాక్షరసమును త్రాగుదురు పట్టపగలకు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును భక్తిహీనుల మార్గము గాఢంధకారమయము తాము దేని మీద పడినది వారికి తెలియదు నా కుమారుడ నా మాటలను ఆలకింపు నా వాక్యములకు నీ చెవియొగ్గుము నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనియకుము నీ హృదయముందు ముందు వాటిని భద్రము చేసుకొనుము దొరికిన వారికి అవి జీవమును వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును నీ హృదయముల నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము మూర్ఖపు మాటలు నోటికి రానియకుము పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలను నీవు నడచి మార్గమును సరళము చెయ్యము అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును నీవు కుడితట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము